ఈ మధ్యన పెరిగిపోతున్న క్రైముల్లో ఎక్కువ శాతం భర్తలను చంపుతున్న భార్యల లెక్కే. ఆల్రెడీ నేను చెప్పాను మొత్తం ఏ ఏ రాష్ట్రంలో ఎంతెంతమంది భార్యలు భర్తలను చంపారు అనేది. అయితే ఇది రెండు వేల ఇరవై ఐదు లెక్కలు ఇంకా రాలేదు కాబట్టి ఈసారి రెండు వేల ఇరవై ఐదు లెక్కలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఆ రికార్డుల్లోకి ఎక్కుద్దేమో. తాజాగా పెళ్లికి ముందే మరొకరితో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఒక భార్య భర్తను తాజాగా హత్య చేసింది. తాళికట్టిన భర్త ఇంటికే ప్రియుడిని తరచూ పిలిపించుకునేదట. వీరి బంధానికి భర్త అడ్డుగా ఉన్నాడని భావించి పథకం వేసి ప్రాణాలు తీసింది. ఏమీ తెలియనట్టు నటించింది. చివరకు పోలీసులు ఎదుట నిజం అంగీకరించింది. ఈ ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా రావూరు ఎస్సీ కాలనీలో బుధవారం రాత్రి జరిగింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే అరుంధతీయ వాడకు చెందిన ఎల్ సేనయ్య, ఇతనికి ఇరవై ఐదు సంవత్సరాలట. మండలంలోని పంగిలికి చెందిన ధనమ్మతో ఐదేళ్ల క్రితం వివాహం జరిగింది. ధనమ్మకు పంగిలికి చెందిన కళ్యాణ్తో పెళ్లి కాకముందే సంబంధం ఉంది. తరచూ అతడు ఇంటికి వచ్చేవాడు. తమ బంధానికి భర్త అడ్డుగా ఉన్నాడని తలిచి ప్రియుడితో కలిసి హత్య చేయాలని పథకం వేసింది. బుధవారం రాత్రి కళ్యాణ్ ఇంటికి రాగా అదే సమయంలో సేనయ్య మద్యం మత్తులో ఉండడంతో ఇద్దరూ కలిసి చంపాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరు కలిసి మెడకి కరెంటు తీగ బిగించి వేలాడదీయడంతో సేనయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే మళ్ళీ ఉదయం మాత్రం అంట పొద్దున్నే సేనయ్య లేవకపోయేసరికి పక్కనే ఉంటున్న తల్లిదండ్రులు వచ్చి అడిగారట. ఏమీ తెలియనట్టుగా ధనమ్మ వారితో కలిసి లేపేందుకు వెళ్ళిందంట. ఎంత పిలిచినా లేవకపోయేసరికి తల్లిదండ్రులు బంధువులు పిలిచారు. వారు వచ్చి చూసి సాధారణ మరణంగా భావించి అంత్యక్రియలు కూడా ఏర్పాటు చేశారట. కాసేపటికి సేనయ్య ఒంటిపై గాయాలను చూసి అనుమానించారు. బంధువులు ఎంత ప్రశ్నించినా తనకేమీ తెలియదు అంటూ ధనమ్మ ముందు బుకాయించింది. పోలీసులు వచ్చి విచారించడంతో హత్య చేసినట్లు అంగీకరించింది. ఆమెతో పాటు ప్రియుడు కళ్యాణ్ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేస్తున్నారు. ఇంకా దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలం రోజు చెప్పుకుంటుంది, భర్తలు జాగ్రత్తగా ఉండాలి.